హలో అండి అందరికీ, ఈరోజు నేను సాంబార్ చేశాను. అన్ని వెజిటేబుల్స్ అన్నీ వేసి సాంబార్ ఇడ్లీలోకి అన్నంలోకి భలే ఉంటుంది. అలాగే సాంబార్లో నంచుకొని తినటానికి దొండకాయ సిక్స్టీ ఫైవ్ కూడా చేశాను. ముందు దొండకాయ సిక్స్టీ ఫైవ్ ఎలా చేశానో చూద్దామా. చక్కగా దొండకాయలు నేను కేజీ తీసుకున్నానండి. దొండకాయలన్నీ కూడా నీట్గా కడిగేసేసి ముక్కలుగా చక్కగా కోసేసుకోవాలి. ఒక దొండకాయ వచ్చేసరికి ఆరు ముక్కలు కోసుకుంటే సరిపోతుంది. మొత్తం నేను అన్నీ కట్ చేసేసుకున్నాను. చూసారా, ఈ సైజ్ అయితే సరిపోతుంది. ఆరు ముక్కలు వస్తాయి ఒక్కొక్క దొండకాయ. దీంట్లో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ పచ్చికారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు కప్పులు శనగపిండి, అంటే ఇంచుమించుగా రెండు వందల గ్రాములు శనగపిండి అండి. అలాగే రెండు వందల గ్రాములు బియ్యపిండి కూడా తీసుకున్నాను. ఈ దీంతో పాటు ఒక రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ కూడా వేసుకుంటే, కార్న్ఫ్లోర్ వేయడం వల్ల చక్కగా కరకరలాడుతూ భలే ఉంటుంది. అలాగే వాటర్ అసలు పోయకూడదండి. ఈ దొండకాయలో ఉన్న వాటర్తోనే నిదానంగా మనం ఒక పది నిమిషాలు చక్కగా కలిపితే ఆ వాటరే సరిపోతుంది, ఇంకా వాటర్ వేయవసరం లేదు. ఇప్పుడు నేను ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కే లోపల మనం సాంబార్ కూడా రెడీ చేసేసుకోవచ్చు. పక్కన ఒక కప్పు కందిపప్పు వేసుకొని నీళ్లు పోసి ఒకటికి రెండు సార్లు కడగండి. కందిపప్పులో ఉన్న డస్ట్ అంతా చక్కగా పోతుంది. కడిగేసుకొని చూసారా, నేను కడిగేసాను. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు వరకు మనం ఏ కప్తో అయితే పప్పు వేసామో రెండు కప్పుల వరకు వాటర్ వేసి ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. నేను సాంబార్కి ముక్కలన్నీ కూడా కట్ చేసేసుకున్నాను. టమాటా, రెండు ఉల్లిపాయలు, అలాగే చిన్న ములక్కాయ, మూడు బెండకాయలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అండి. ఈ గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ ముక్కలన్నిటినీ కూడా చక్కగా ముందు మగ్గ పెట్టుకోవాలి. అప్పుడైతే సాంబార్ బాగుంటుంది. చాలామంది సాంబార్లో కూడా డైరెక్ట్గా వేసేస్తారు. అలా వేసినా ఉడుకుతుంది, కానీ ఇలా చేస్తే కనుక ఇంకొంచెం టేస్ట్ ఉంటుంది. దీంట్లో ఇప్పుడు కొంచెం పసుపు, ఈ ముక్కలకి సరిపడా కల్లుప్పు వేసుకుంటున్నాను నేను. కల్లుప్పు కూడా వేసేసుకొని ఒకసారి కలిపి ఒక పది నిమిషాలు మూత పెట్టుకుంటే చక్కగా మగ్గిపోతుంది. మూత పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాలు మగ్గిద్ది చక్కగా. సిమ్లో నిదానంగా మగ్గ పెట్టుకోవాలి, హైలో పెడితే మాడిపోతాయి. ఇప్పుడు ఈ లోపల పప్పు విజిల్ కూడా వచ్చేసింది. పప్పును మ్యాష్ చేసేసుకొని పప్పు గుత్తితో కానీ పప్పు మ్యాషర్తో కానీ చక్కగా మొత్తం పేస్ట్ లాగా మ్యాష్ చేసేసుకుంటే సాంబార్లో చాలా బాగుంటుంది. పప్పుకైతే మనం ఎక్కడెక్కడ కొంచెం బద్దలా ఉంచుకుంటాము సాంబార్ కాబట్టి వీలున్నంత వరకు మ్యాష్ చేసేసుకుంటే బాగుంటుంది. నేను మొత్తం మ్యాష్ చేసేసాను. ఇప్పుడు దీంట్లో పప్పు మొత్తం వేసేసుకొని చింతపండు గుజ్జు కూడా నేను తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా వేసేసి సరిపడా పులుపుని చూసుకొని వాటర్ పోసుకొని ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ సాంబార్ పొడి, అర స్పూన్ కారం, అలాగే పప్పుచారుకి కానీ సాంబార్లకు కానీ బెల్లం వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. నేను సాంబార్లో ఒక బెల్లం ముక్క కూడా వేశాను. సాంబార్ చక్కగా మరుగుతుంది. ఈ లోపల మనం చూసారా చక్కగా మరుగుతుంది కదా. ఈ లోపల ఆయిల్ పెట్టాను, ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు దొండకాయ సిక్స్టీ ఫైవ్ కూడా చేసేసుకుంటాను నేను. ఒకసారి చూసారా కలుపుతున్నాను. దొండకాయ సిక్స్టీ ఫైవ్ వేసేసుకుంటాను. ఇప్పుడు మూడు నాలుగు వాయిల్ కింద వేసుకుంటే విడివిడిగా చక్కగా వస్తుంది, లేదంటే కనుక ముద్దలు ముద్దలుగా వచ్చేస్తుంది, మనకు విడివిడిగా రాదు. వేసి ఒక ఐదు నిమిషాలు ఆగాక గరిటె పెట్టి కదపండి. వెంటనే కదిపితే కనుక పిండి గరిటె కంటేస్తుంది. చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగితే కనుక కరకరలాడుతూ క్రంచీగా చాలా బాగుంటుంది దొండకాయ సిక్స్టీ ఫైవ్. దొండకాయలు కట్ చేయడమే కొంచెం టైం పడుతుందండి, చేసుకోవడం చాలా ఈజీ. అలాగే పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. చూసారా నేను వేయించేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం పొడి మసాలా వేస్తే టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై అయ్యాక కొంచెం స్పైస్ తగ్గిపోతాయి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఫ్రై అయితే అయిపోయిందండి. సాంబార్ కూడా మరిగిపోయింది. ఇప్పుడు నేను సాంబార్ కోసం తాలింపు పెట్టుకుంటున్నాను. సాంబార్లో నేను తాలింపు కోసం రెండు స్పూన్లు నెయ్యి వే వేసి వేడి చేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఆవాలు చిట్పట్లు అన్నాయండి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, ఐదు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకున్నాను, మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే ఎండుమిర్చి కాడలతో వేస్తే అవి కూడా కాలి స్మోకీ ఫ్లేవర్ వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి, నచ్చకపోయిన వాళ్ళు అవి తీసి కూడా వేసేసుకోవచ్చు. చక్కగా ఒకసారి వేగాక ఇప్పుడు దీంట్లో ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు మంచి స్మెల్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటున్నాను. మనం చక్కగా మొత్తం అంతా వేయించేసుకున్నాక ఇప్పుడు ఒక స్పూన్ దాకా ఇంగువ వేసుకుంటున్నానండి. సాంబార్కి ఇంగువ బెల్లం మంచి టేస్ట్ని ఇస్తుంది. చక్కగా మొత్తం అంతా వేగిపోయింది. ఇప్పుడు సాంబార్లో వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే అయిపోతుంది. సాంబార్ చక్కగా మరిగిపోయింది. ఇప్పుడు తాలింపు వేసేసుకుంటున్నాను. అంతే అండి. ఒక హాఫ్ అన్ అవర్ కనుక మనం కేటాయిస్తే దొండకాయ ఫ్రై అయిపోయింది, అలాగే సాంబార్ కూడా అయిపోయింది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, అస్సలు ఇబ్బంది పడకుండా. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.